పాలకొండ మాదే గలదయ్యా, మాదే గలదయ్యా.
అవునమ్మా భక్తురాలా.
అవును సరే పాలుగొల్లాయా పేలుల వాడే చిన్నాగిరెడ్డి
అవును తల్లి.
నా ప్రాణనాథుడే.
అవునమ్మా భక్తురాలా.
అవును స్వామి. స్వామి చిన్నగిరెడ్డి భార్య గలదు శీలమ కొండమ్మ,
అవునమ్మా.
శీలమ కొండమ్మ నేను.
అవునమ్మా భక్తురాలా.
అవును స్వామి మహానుభావ తండ్రి, పరమటి దేశంలో పాలుగుండ పాలుగుండ వెళ్ళిన చిన్నారుడి భార్య, నా పేరు కొండమ్మంటున్నారు గనక మీరు ఎవరు అలానే తెలపండి స్వామి.
అమ్మ భక్తురాలా. అవును తల్లి. అవునమ్మా. అమ్మ భక్తురాలా, మేము ఎవరు, మా యొక్క కుల గోత్ర నామధేయం అడుగుతున్నావా?
దేవా. అవును అలాగనే స్వామి.
అలాగే ఆలకించమమ్మా.
అవును కదా.
పరమట దేశమ భద్రాచలము నాది గలదమ్మ నా భక్తురాల. భద్రాచలము వేలుతున్నది శేషాది చలన నా భక్తురా.
ఆహా రాధికారముల గోవింద.
శేషాచలన శేషాచలన భార్య గలుతున్న తల్లి పేలూరమ్మ.
అవును దేవా. అలాగని
ఆ పేలూరమ్మ గర్భమందున ప్రేమతో ఏడుగురు కుమారులు జన్మించినావమ్మా.
వాళ్ళు ఎవరెవరు స్వామి?
అందరికన్నా పెద్దవాడమ్మ పెదవోబులేసు అమ్మా నా భక్తు. ఆయన కన్నా చిన్నవాడమ్మ చిన్నబోబులేసు అమ్మా నా భక్తురాలా.
అలానే స్వామి మహానుభావ తండ్రి.
అవునమ్మా.
అవును
ఆయన కన్నా చిన్నవాడమ్మ కదిరి నరసింహ అమ్మా దేవుడు నరసింహ.
అలాగని
ఆయన కన్నా చిన్నవాడమ్మ గణమాద్దిలేటి అమ్మా దేవుడు మొదలేటి.
అలాగని అలానే దేవ వైకుంఠవాస.
ఆయన కన్నా చిన్నవాడమ్మ గోవిందరాజు అమ్మా నా భక్తురాలా. అవునమ్మ భక్తురాలా.
అలాగని కదా.
అమ్మ భక్తురాలా, అందరికన్నా పెద్దవాడు పెదవాబులేసు, ఆయన కన్నా చిన్నవాడు చిన్న ఓబులేసు, ఆయన కన్నా చిన్నవాడు కాద్రి నరసింహస్వామి, ఆయన కన్నా చిన్నవాడు నేనైన గణమద్దులేటి, నాకన్నా చిన్నవాడు గోపాలస్వామి, ఆయన కన్నా చిన్నవాడు గోవిందరాజు, మా ఆరుగురి కన్నా చిన్నవాడు శ్రీ వెంకటేశ్వరమ్మ భక్తురాలా.
స్వామి. అవును. అవును దేవా. అలాగని. అవును స్వామి. అవును కదా. అలాగని. అలాగనే తండ్రి.
అమ్మ భక్తురాలా, ఏమి కొదవయో కలిగిన తల్లి నీ వచ్చినావు నా భక్తురాలా.
స్వామి. అలాగే తెలుపదన స్వామి.
ధనము ధాన్యము కొదవ కలిగిన నీ వచ్చినావు నా భక్తురాలా.
అవును. అలాగే దేవా.
రొక్క రాజ్యము కొదవ కలిగిన నీ వచ్చినావు హరిభక్తురాలా. అవునమ్మా,
అవును స్వామి.
కోవిలకొచ్చిన కారణమేమో మాతో తెలుపమ్మా నా భక్తురాలా.
అలాగను. అలాగనే తెలుపుదన దేవా.
అమ్మ భక్తురాలా, ఏమి కొదవ కలిగిందని మా కదిరి కోవిల వద్దకొచ్చి మమ్మల్ని తలంపు చేస్తున్నావా తల్లి?
స్వామి. అలాగని. అలాగని ఆలకించదవా తండ్రి.
అలాగే తెలుపమ్మా.
దండమయ్యా పది వేల దండము మహాని బాబా, మహాని బాబా.
అవునమ్మ భక్తురాలా,
గోవిందా నీకు చాలా పది వేల చల్లామే.
అవునమ్మ భక్తురాలా,
గోవిందా సాబి తనదాన్యమ్మల దండు చల్లాయి పాల్గొండాలునా పాల్గొండాలునా నాకు.
అవునమ్మ భక్తురాలా,
అవును సాబి రక్కరాచానమ్మ దండు చల్లాది పాల్గొండా ఎందు మాని బాబా.
అవును తల్లి,
అవును గోవిందా ఆరు మంది కొడుకుల సంపత్తి నాకే ఉన్నారే,
అవునమ్మ భక్తురాలా,
నాకే ఉన్నారే ఆ తండ్రి.
ఆరు మంది కొడుకుల చందల ఆడబిడ్డ లేదే, ఆడబాల లేదు నాకు.
అదేమిటమ్మా భక్తురాలా?
అవును స్వామి,
అమ్మ భక్తురాలా?
ధర్మదానము రక్కరు అర్చనములు ఆరు మంది కొడుకుల చంద్రముకి ఆడబాల సంతానము కొరకై కదురు కోగులు గుడులు కలాగిన చిరువనాను తండ్రి.
అవును తల్లి. అదేమిటమ్మ భక్తురాలా?
అవును స్వామి.
ఒక ఆడబాల సంతానము కోసమై మా కదిరి కోవిల వద్దకొచ్చావా తల్లి?
అలాగనే అలాగనే దేవా.
అలాగే ఆలకించవమ్మా.
అవును స్వామి.
ఆడబాల సంతానము నీకు అవసరము లేదు నా భక్తురాలా.
ఏముడు స్వామి?
ఆడ జన్మము అమరణ గాని అధికంత సుఖము నా భక్తురాలా. అవునమ్మా.
ఏముడు స్వామి?
అమరుకుంటయో ఆడా జాతి అడవుల్ల పాలు నా భక్తురాలా.
స్వామి
అవునమ్మా భక్తురాలా. పట్టిన తపస్సు విడిచి నీవు పలగొండ తెరవమ్మ నా భక్తురాలా.
స్వామి,
అవును తల్లి.
ఏంటి మాటలు పలుకుతున్నారు తండ్రి?
అమ్మ భక్తురాలా, ఆడబాల సంతానము నీకు అవసరం లేదు.
స్వామి, అలాగనే
ఆడ జన్మము అమరితధికంత సుఖము అమరుకుంటే అడవుల పాలవునమ్మ భక్తురాలా.
దేవా.
అందుకని నీవు పట్టిన తపస్సు విడిచి వెంటనే పాలగొండ చేరవమ్మా.
అవును, గుడసి ఆడవాళ్ళ సంతానము కానే కవలని గుడులు కలగిన చిరువనాను తండ్రి.
అదేమిటి ఒక్కసారి తెలుపవమ్మా.
దేవుడా అని కొలసినామ తండ్రి. భక్తుల పాలట దేవుడా అని కరుణ సూపరావయ
అవునమ్మా.
కదురు దేవుడా కరుణ చూపవా దేవా.
అదేమిటి ఒకసారి తెలుపవమ్మా భక్తురాలా.
రామ రామ ఓ రామ రామ ఓ రామో రామ.
అవును తల్లి.
హరి రామ గోవింద రామ గోవింద రామ. సాబి తనదా నిమ్మల తండుకున్నాయి పాలుగుండాలునా.
అవునమ్మా.
ఆరు మంది ఆ కొడుకుల సంపతి ఆక ఉన్నారే.
అదిగమ్మా.
అప్పుడు స్వామి గోవింద ఆడబాల సంతానమా తండ్రి నాకే కావలను.
అదేమిటమ్మా భక్తురాలా?
పాడ పాలాను అద్దుమొద్దులు నేను చూడబలని.
అదేమిటమ్మా?
స్వామి ఆడబాల సంతానమా తండ్రి నాకే ఇచ్చిన
ఇచ్చినా గాని
కదురు కోగిలే గుడులుగా తండ్రి నేనే వచ్చదని.
అవేమి మాటల తల్లి?
అవును స్వామి మహానుభావ తండ్రి, ఆడబాల సంతానమా తండ్రి నాకీయకుంటే
ఈ ఏకుంటే
కదురు కోగిలే గుడులుగా తండ్రి నేను రాలేదన్నా. అవును సాబి కుచ్చలాంటి మళ్ళా బాగురామ కాబట్టి.
ఆగవమ్మ భక్తురాలా.
స్వామి దేవా.